నమస్తే అండి, ఇది కజ్జికాయలు అనమాట. కజ్జికాయలకి టూ కప్పు మైదాకి వన్ అంటే వన్ కప్పు రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. ఈ రవ్వ వేసుకొని అలా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనము మనకి ఇష్టమైన డాల్డా అయినా ఆయిల్ అయినా ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవచ్చు. లేదన్నప్పుడు మనం ఏంటంటే నెయ్యిని అని యాడ్ చేసుకోవచ్చు. మన నెయ్యి ఉంటుంది ఆవు నెయ్యి, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి టీ అంటే నెయ్యి లేనప్పుడు ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి మనకి, యాడ్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత ఇవంటే మొత్తం కలపాలన్నమాట. స్పూన్తోనైనా మన చేతితోనైనా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మొత్తం అంటే మనం పట్టుకోగానే ఉండలాగా రావాలి. ఇలాగ ఉండలాగా వచ్చిన తర్వాత మన ఈ రెసిపీకి వాటర్ కొంచెమే జల్లుకొని అది ముద్దలా చేసుకొని పిండి ముద్దలా చేసుకోవాలన్నమాట. దగ్గర చేసుకొని పిండి ముద్దలా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు, జస్ట్ కొంచెం వేసి వాటర్ వేసుకొని మనం అది పిండి పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇలా పిండి రెడీ అండి. ఇది చూసారా సాఫ్ట్గా ఉంది. అంటే బాగా అంటే ఒత్తాలన్నమాట, ఒత్తకంటే చేయకూడదు. మళ్ళీ మనకు ఏటైనా పేట ఉంటుంది కదా, పేట మీదైనా అది చేసి ఈ రెసిపీ అనమాట. ఇదేంటంటే ఇది కజ్జికాయల లోన ఉంటుంది కదా, మరి మెయిన్ అంటే ఇది టేస్టీగా ఉండి ఏంటంటే రవ్వ రెండు అంటే టూ కప్స్ రవ్వ పెట్టాను. వన్ కప్స్ అంటే అరకప్పు డ్రై ఫ్రూట్స్ అనమాట, బాదం, పిస్తా, మళ్ళీ కాజు పెట్టాను అనమాట. ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. అందులో కొబ్బరికాయ తురిమేయాలి. తురిమేసిన తర్వాత ఇప్పుడు షుగర్ ఉంటుంది కదండి, షుగర్కి ఏమో గ్రైండ్ చేయాలి. షుగర్ డైరెక్ట్గా వేసుకోకూడదు, ఎందుకంటే మనకి తగులుతుంది కాబట్టి. షుగర్ కరుగు కరగదు కాబట్టి కొంచెం మనం వెయిట్ చేయాలి. గ్రైండ్ చేసి అది షుగర్ని యాడ్ చేసుకోవాలి మనము. చూసారా, షుగర్ని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసుకో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని అది మొత్తం కలిపేయాలి. ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేయాలండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ ఎక్కువ పెరుగుతుందండి. జస్ట్ సిమ్లో పెట్టుకొని మీరు ఇది కొబ్బరి తురుము అంటే మరి కొబ్బరి తురుము కూడా నేను గ్రైండ్ చేశాను. అంటే ఎక్కువ పెద్ద పెద్ద పీసులు లేకుండా కొంచెం చిన్న చిన్న పీసులు లాగా ఉండాలంటే గ్రైండ్ చేసుకొని మనము ఈ కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. దీనిలో ఫోర్ ఫైవ్ అంటే ఐటమ్స్ ఉన్నాయన్నమాట. కొబ్బరికాయ తురుము, నెయ్యి, మళ్ళీ షుగరు, బొంబాయి రవ్వ, డ్రై ఫ్రూట్స్ అనమాట. ఈ ఫైవ్ ఐటమ్స్ మనం ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి, ఎందుకంటే హైలో పెడితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. చేసిన తర్వాత ఇదేమో ప్లేట్లు తీసుకోవాలి, ఎందుకంటే ఎండలో పెడితే మళ్ళీ మాడిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు చూసారా రౌండ్ చేసానే, ఆ రౌండ్స్ ఈ మొత్తం ఫైవ్ ఐటమ్స్ అనమాట మనం వేసుకొని కొంచెం వాటర్ అనమాట కార్నర్లో యాడ్ చేసుకోవాలి. కార్నర్లో యాడ్ చేస్తే ఏంటంటే బాగా అంటుకుంటుంది అనమాట. నా దగ్గర స్టాండ్ లేకుండా ఆ టైంకి, అందువల్ల నేను చేయితోనే ఒత్తుకున్నాను అన్నమాట. ఇది ఒత్తుకొని మొత్తం ఫోల్డింగ్ పెట్టాలి. ఇది ఫోల్డింగ్ పెడితేనే అది ఈడిపోకుండా ఉంటుంది. ఆయిల్లో డీప్ చేయడం ఈడిపోకుండా ఉండాలి, ఎందుకంటే ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయితే మొత్తం పోద్దండి, బ్లాక్ బ్లాక్ అయిపోద్ది ఆయిల్. అందువల్ల నేను ఒత్తుకొని అది రౌండ్ అంటే ఫోల్డింగ్ చేసుకున్నాను. చూసారా మనం ఎలా ఫోల్డ్ చేసాను చూ చూపిస్తానండి. ఫోల్డ్ చేసుకోవాలి మనం, ఒక్కొక్కటి గట్టిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అయిన తర్వాత మనం స్పూన్ చామిన్ స్పూన్స్ ఉంటాయి కదా, అంతా మనం ఒత్తుకోవాలి. అంటే ఒక డిజైన్ క్రియేట్ అవుద్ది అనమాట. స్టాండ్ ఉన్న స్టాండ్ పెట్టుకొని చేసుకోవచ్చు, లేనప్పుడు ఇది ఆప్షన్ బాగుంటుంది. అప్పటికప్పుడు లేనప్పుడు ఈ ఆప్షన్ చాలా బాగుంటుంది. ఇది కూడా బాగానే ఉంటాయండి. ఇది కూడా కజ్జికాయలాగా కనిపిస్తున్నాయి చూసారా. ఇదేమో డీప్ ఫ్రై చేయమంటే కజ్జికాయ రెడీ అండి. ఇప్పుడు అంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని ఫస్ట్ హైలో పెట్టుకోవాలి గ్యాస్ని. పెట్టిన తర్వాత డీప్లో అంటే నేను దగ్గరికి జూమ్ చేశాను, ఎందుకంటే మా అబ్బాయి ఇది చేసిన పని. అదే రెడ్ కలర్ వచ్చిన దాకా మనం జూ మన డీప్ చేసుకోవాలి. ఇదేంటంటే కజ్జికాయలు ready. Like, share, comment, subscribe చేసుకోండి. Thank you.